Telugu జర్నలిస్టుల సంక్షేమ సంఘం మరియు తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తమ telugu జర్నలిస్టులకు పురస్కారాలు అందించే కార్యక్రమం చేయబోతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. రెండు telugu రాష్ట్రాల్లో ఎలక్షన్స్ కారణంగా ఇప్పటికే చాలా ఆలస్యమైన సంగతి విదితమే. సాధ్యమైనంత త్వరలో ఉత్తమ telugu జర్నలిస్ట్ పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమాన్ని హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఎంతో ఘనంగా నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగా రేపు అనగా శుక్రవారం ఉదయం పన్నెండు గంటలకు సామాజి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉత్తమ telugu జర్నలిస్టు పురస్కార గ్రహీతల పేర్లు ప్రకటించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో telugu జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మేడవరపు రంగనాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ఏపీ ప్రెస్ అకాడమీ విశ్రాంతి కార్యదర్శి శ్రీ మామిడిపల్లి బాలగంగాధర్ తిలక్, తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, కాంగ్రెస్ సేవాదల్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జితేందర్ మరియు తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ అన్నం చిన్ని వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొంటారు. కావున ఈ విషయాన్ని telugu జర్నలిస్టులందరికీ తెలియపరచడం అయినది.